నేడు తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు దొనకొండ మండలం దొనకొండ టౌన్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ చేశారు. తదుపరి చలివేంద్రాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల టీడీపీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు గారు, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మోడి వెంకటేశ్వర్లు, వెంకన్న చౌదరి, చెంచయ్య మరియు మండలంలోని వివిధ హోదాలో ఉన్న నాయకులు, ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడటం జరిగింది.
అమర రుద్రమాంబలా గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా. గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
D J Srivardhan mixes from Chimakurthi.
Gottipati Narasayya పౌరుష వారసురాలు, గొట్టిపాటి రవి చిన్నాన్నే కన్నీడాలు, కడియాల లలిత సాగ కట్టుకున్న ఇల్లాలు, ఎన్నికల రంగంలో తెలుగుదేశ యోధురాలు, సైతాను సైకోలు మన జోలికి రాకుండా అవినీతి మన
నేను మీ ఇంటి అమ్మాయిని, ప్రకాశం జిల్లా ఆడపిల్లని, పక్కా లోకల్.
మొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలిపిద్దాం గెలిపిద్దాం గొట్టిపాటి లక్ష్మమ్మని గెలిపిద్దాం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా.
D J Srivardhan mixes from Chimakurthi.
కార్యకర్తలకి రాజకీయాల్లోకి తీసుకురావటం, వాడు వెనకబడ్డ వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇవ్వటం అన్నీ మన తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. నాలుగు దశాబ్దాలుగా అభివృద్ధి అనే ఎజెండా ముందుకెళ్తున్నాము. ఆయన స్ఫూర్తిలో, ఆయన దారిలోనే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకవైపు అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, మనకి జాతీయ రహదారులు వేస్తున్నారు, రైల్వే లైన్లు వేస్తున్నారు. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎన్డీఏ వన్ లో వాజ్పేయి గారితో కలిసి సమైక్యాంధ్ర అభివృద్ధి జరిగింది. ఇప్పుడు మోడీ గారి సహకారంతో నవ్యాంధ్ర అభివృద్ధి పనులు ముందుకెళ్తున్నాయి. కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ లోకేష్ గారు ఒక మంచి పాలన చేస్తున్నారు. కార్యకర్తలే మన పార్టీకి బలం, బలగం. కార్యకర్తలే పార్టీకి ఆ దేవుడు. కార్యకర్తలే మన తెలుగుదేశం పార్టీకి శ్రీరామ రక్ష. మీరు లేకుండా మేము లేము. ప్రతి ఒక్కరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాము. మీరు ఎలా అయితే నన్ను ఆదరించారో.